కోరుట్ల పట్టణంలోని రెండు రోజులుగా భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు, చెరువులు పొంగి పొర్లుతుండటంతో పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుట్ల మైనార్టీ నాయకులు పట్టణంలోని గంగపేట్, తాళ్ల చెరువు, కల్లూరు వాగు చెరువులను చాంద్ షాషా, వసీం, నజీబ్, ఖయ్యంలు కలిసి ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ చాంద్ మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అత్యవసర సమయాలలో మాత్రమే బయటికి రావాలని సూచించారు.
మీరు నివసించే ప్రదేశాలు ఎఫ్టిఎల్ బఫర్ జోన్గా ఉంటే గనక మీరు సురక్షిత ప్రాంతాలకి తరలిపోవ వెళ్ళాలని, అలాగే అధికారులు ఇచ్చిన సలహాల మేరకు మీరు సూచనలను పాటించాలిగా నేను నా- మీకు వినపిస్తున్నాను. Thank you.